ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ. తెలంగాణ రూపొందించిన స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి అధ్యయనం చేస్తున్న ఏపీ ప్రభుత్వం. ఇటీవల కాలంలో తెలంగాణలో పాత వారందరికీ కూడా కొత్తగా స్మార్ట్ కార్డులు ఇచ్చేందుకు ఈ విధంగా డిజైన్ అయితే రూపొందించుకోవడం జరిగిందనమాట తెలంగాణ ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటువంటి మోడల్నే పరిశీలిస్తోంది. పాత రేషన్ కార్డుల స్థానంలో ఇటువంటి మోడల్ని పరిశీలించి ఆ మోడల్ అయితే ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టుగా ఫ్యామిలీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ పేరుతో మహిళ ఫోటో ఒకటే వేయబోతున్నారన్నమాట కార్డు మీద. దాని పక్కన అవతల పక్కన చూసుకున్నట్లయితే ప్రభుత్వ లోగో అయితే ఉంటుంది. కిందన చూసుకున్నట్లయితే అవతల పక్కన ఇక్కడ QR code అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. QR code అయితే ఉంటుంది. దీంట్లో చిన్న మోడిఫికేషన్స్ అయితే చేసి ఫ్యామిలీ ఫోటో తీసేసి అక్కడ ఓన్లీ కుటుంబంలో మహిళ ఫోటో వేసి యువతల పక్కన QR code అయితే వేయబోతూ ఉన్నారు. ఇటువంటి ration card, smart ration card ఆంధ్రప్రదేశ్లోని ఆల్రెడీ ఏదైతే 1,48,00,000 మంది రేషన్ కార్డులు వారందరూ కూడా ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో ఇప్పటికే దీన్ని అధ్యయనం చేయడం అయితే జరిగిందనమాట. చంద్రబాబు గారు దీన్ని అయితే అధ్యయనం చేయడం జరిగింది. సో ఇటువంటి స్మార్ట్ కార్డులు అయితే పంపిణీ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ స్మార్ట్ కార్డులో మనం చూసుకున్నట్లయితే QR code అయితే ఉంటుంది. దాన్ని రేషన్ షాపుల దగ్గర తీసుకెళ్తే ఆ QR code scan చేస్తారు. స్కాన్ చేస్తే అందులో ఎంతమంది ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారో లిస్ట్ వస్తుంది. దాన్ని బట్టి రేషన్ అయితే ఇస్తారంట. సో ఈ విధంగా తొందరలోనే మనకి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.